Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలో పాఠశాలలు తెరిచే నాటికి విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు అందేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ప్రయాణికుల సౌకర్యార్థం రైళ్లకు అదనపు బోగీలను ఏర్పాటు చేస్తున్నట్లు వాల్తేరు రైల్వే డివిజన్ అధికారులు తెలిపారు. రాష్ట్రంలో ఎక్కడా ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోలేదని, యథాతథంగా కొనసాగుతున్నాయని ఆరోగ్యశ్రీ ముఖ్య కార్యనిర్వహణాధికారి డాక్టర్ లక్ష్మీషా తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి సంబంధించిన సేవా టికెట్లను తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఈరోజు విడుదల చేసింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈరోజు వడగాల్పులు వీస్తాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. వార్తల వివరాలు. రాష్ట్రంలో జూన్ పన్నెండున పాఠశాలలు తెరిచే నాటికి పాఠ్యపుస్తకాలతో పాటు యూనిఫామ్, బ్యాగులు వంటివి విద్యార్థులకు అందించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ఏర్పాట్లు, నాడు నేడు పనుల ప్రగతి, మధ్యాహ్న భోజన పథకం వంటి అంశాలపై రాష్ట్ర సచివాలయంలో నిన్న విద్యాశాఖ అధికారులతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సమీక్షించారు. పుస్తకాలు, యూనిఫామ్లు, బ్యాగుల తయారీపై ప్రతిరోజు పర్యవేక్షించి సకాలంలో విద్యార్థులకు అందేలా చూడాలని అధికారులను డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ఆదేశించారు. ప్రయాణికుల సౌకర్యార్థం పలు రైళ్లకు అదనపు బోగీలను ఏర్పాటు చేయనున్నట్లు Waltair division senior D C M K Sandeep తెలిపారు. రేపటి నుండి విశాఖ చెన్నై సెంట్రల్, ఇరవై ఐదు నుండి చెన్నై సెంట్రల్ విశాఖ, ఇరవై ఆరు నుండి విశాఖ పారాదీప్, ఇరవై ఏడు నుండి పారాదీప్ విశాఖ వీక్లీ ఎక్స్ప్రెస్లు, ఇరవై ఎనిమిది నుండి విశాఖ కర్నూలు టౌన్, ఇరవై తొమ్మిది నుండి కర్నూలు టౌన్ విశాఖ మధ్య నడిచే వేసవి ప్రత్యేక రైళ్లు ఎల్హెచ్బి అదనపు బోగీలతో నడుస్తాయని తెలిపారు. రెండు సెకండ్ ఏసీ, మూడు థర్డ్ ఏసీ, తొమ్మిది స్లీపర్, నాలుగు జనరల్ సెకండ్ క్లాస్, ఒక second class seating cum luggage, Divyangjan coach, ఒక జనరేటర్ మోటార్ కారుతో ఆయా రైళ్లు రాకపోకలు సాగిస్తాయని పేర్కొన్నారు. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం కింద పేద, మధ్యతరగతి రోగులకు యథావిధిగా ఉచిత చికిత్సలు అందుతున్నాయని, ఎక్కడా ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోలేదని ఆరోగ్యశ్రీ ముఖ్య కార్యనిర్వహణాధికారి డాక్టర్ లక్ష్మీషా తెలిపారు. ఈ పథకం కింద మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రక్రియలతో నగదు రహిత చికిత్సను అందిస్తున్నట్టు తెలిపారు. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నుంచి అన్ని ఆసుపత్రులకు రెండు వందల మూడు కోట్ల రూపాయల విలువైన బిల్లులు చెల్లించామని, మిగిలిన బకాయిలను త్వరలోనే విడుదల చేసేలా చర్యలు తీసుకుంటామని డాక్టర్ లక్ష్మీషా తెలిపారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి సంబంధించిన సేవా టిక్కెట్లను ఆన్లైన్లో తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఈరోజు విడుదల చేసింది. అంగప్రదక్షిణం టోకెన్లను ఉదయం ఆన్లైన్లో విడుదల చేయగా ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు వయోవృద్ధులు, వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల కోసం ప్రత్యేక టోకెన్లను విడుదల చేయనుంది. ఆగస్టు నెలకు సంబంధించి మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను రేపు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నట్లు టీటీడీ ఒక ప్రకటనలో తెలిపింది. అలాగే రేపు మధ్యాహ్నం ఆగస్టు నెలకు సంబంధించిన వసతి కోటాను కూడా టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించి టోకెన్లను బుక్ చేసుకోవాలని టీటీడీ ప్రకటనలో కోరింది. తాడేపల్లిగూడెంలోని National Institute of Technology A P N I T రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జూన్కు సంబంధించిన పీహెచ్డీ ఇంటర్ డిసిప్లినరీ కోర్సులకు అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని academic dean doctor T Kurumaiah తెలిపారు. పూర్తిస్థాయి కోర్సులకు మాస్టర్ డిగ్రీతో పాటు గేట్ పరీక్షలో విధిగా అర్హత సాధించాలన్నారు. పార్ట్ టైం అభ్యర్థులు మాస్టర్ డిగ్రీతో పాటు ఏదైనా అకాడమిక్ ఇన్స్టిట్యూట్ లేదా పరిశ్రమలో రెండేళ్లు పనిచేసిన అనుభవం ఉండాలన్నారు. అభ్యర్థులు ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రాత పరీక్ష, ముఖాముఖి పరీక్షల ద్వారా అర్హులను ఎంపిక చేస్తామన్నారు. మరిన్ని వివరాలకు A P N I T website W W W dot N I T Andhra dot A C dot I N సందర్శించాలని కోరారు. సార్వత్రిక ఎన్నికలలో భాగంగా జూన్ నాలుగవ తేదీన ఓట్ల లెక్కింపు ప్రక్రియకు అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకుంటున్నామని గుంటూరు జిల్లా assistant superintendent of police Nichiket Shalke తెలిపారు. నిన్న గుంటూరు నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద పోలీస్ సిబ్బంది, కేంద్ర బలగాలతో మాక్ డ్రిల్ నిర్వహించారు. హింసాత్మక ఘర్షణలు జరిగినప్పుడు ఎలా స్పందించాలనే అంశాలపై సిబ్బంది అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా ఏఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతల రక్షణలో భాగంగా ప్రజలలో భద్రతాభావం పెంచడానికి మాక్ డ్రిల్ నిర్వహించామని తెలిపారు. కౌంటింగ్ సందర్భంగా ఏవైనా అవాంఛనీయ ఘటనలు జరిగితే నియంత్రించేందుకు ప్రత్యేక బృందాలను నియమించామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
రాష్ట్రంలో రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, కృషోన్నతి యోజన వంటి వ్యవసాయ అనుబంధ రంగాల్లోని పథకాలన్నింటినీ ఒకే వ్యవస్థ కిందకు తెచ్చి అమలు చేసేందుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ఏకీకృత వార్షిక కార్యాచరణ ప్రణాళిక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అమలుపై రాష్ట్ర స్థాయి శాంక్షనింగ్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వార్షిక కార్యాచరణ ప్రణాళిక కింద చేపట్టే వివిధ పథకాలకు నిధుల మంజూరు తదితర అంశాలపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సమీక్షించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియను శాంతియుతంగా నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా అధికారులను ఆదేశించారు. నిన్న బాపట్ల కలెక్టర్ కార్యాలయంలో ఓట్ల లెక్కింపు కార్యక్రమంపై రిటర్నింగ్ అధికారులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాట్లు చేసిన ఓట్ల లెక్కింపు కేంద్రంలో అన్ని సౌకర్యాలు కల్పించాలని సూచించారు. ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా పార్లమెంటు, శాసనసభ నియోజకవర్గాలకు పన్నెండు కౌంటింగ్ హాల్స్, పోస్టల్ బ్యాలెట్ కొరకు మరో రెండు కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఓట్ల లెక్కింపు కేంద్రంలో పద్నాలుగు టేబుల్స్ ఏర్పాట్లు చేయాలని, ఈ నెల ముప్పయో తేదీన ఓట్ల లెక్కింపుపై సిబ్బందికి శిక్షణ ఇస్తున్నామని పేర్కొన్నారు. కృష్ణా జిల్లాలో రోడ్డు భద్రతా చర్యల్లో భాగంగా ప్రమాదాలు తగ్గించేందుకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అధికారులను ఆదేశించారు. రోడ్డు భద్రత, రవాణా శాఖ ద్వారా వాహనాలకు పర్మిట్ జారీ, రెవెన్యూ వసూళ్లు, వాహనాల లైఫ్ ట్యాక్స్ వసూళ్లు తదితర అంశాలపై నిన్న మచిలీపట్నం కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. రోడ్డు భద్రతపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని సజావుగా, పారదర్శకంగా నిర్వహించేందుకు కౌంటింగ్ కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేశామని వైఎస్సార్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వి విజయరామరాజు పేర్కొన్నారు. నిన్న కలెక్టర్ కార్యాలయంలో ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై రాజకీయ పార్టీ ప్రతినిధులతో, అధికారులతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణలో భాగంగా జిల్లాలోని అన్ని నియోజకవర్గాల ఓట్ల లెక్కింపును జూన్ నాలుగవ తేదీన నిర్వహించనున్నామని తెలిపారు. వాతావరణం. ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్న దృష్ట్యా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈరోజు అక్కడక్కడా వడగాల్పులు వీస్తాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణా సంస్థ తెలిపింది. ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఇరవై ఆరు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశముందని రాష్ట్ర విపత్తుల నిర్వహణా సంస్థ తెలిపింది. మరోవైపు నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా తీరాలకు ఆనుకుని ఉంది. ఈ అల్పపీడనం ఈశాన్య దిశగా కదులుతూ రేపు ఉదయానికి మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడనుందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. మధ్య బంగాళాఖాతం నుండి బంగ్లాదేశ్ వైపు కదిలే అవకాశం ఉన్నందున రాష్ట్రంలో రానున్న నాలుగు రోజులు అక్కడక్కడా తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసేందుకు అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
Akashavani ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో పాఠశాలలు తెరిచే నాటికి విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు అందేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ప్రయాణికుల సౌకర్యార్థం రైళ్లకు అదనపు బోగీలను ఏర్పాటు చేస్తున్నట్లు వాల్తేరు రైల్వే డివిజన్ అధికారులు తెలిపారు. రాష్ట్రంలో ఎక్కడా ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోలేదని, యథాతథంగా కొనసాగుతున్నాయని ఆరోగ్యశ్రీ ముఖ్య కార్యనిర్వహణాధికారి డాక్టర్ లక్ష్మీషా తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి సంబంధించిన సేవా టికెట్లను తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఈరోజు విడుదల చేసింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈరోజు వడగాల్పులు వీస్తాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణా సంస్థ తెలిపింది. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.